పాపోత్పాతవిమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయాయ స్తోత్రధ్యాన నతిప్రదక్షిణ సపర్యోలోకనాకర్ణనే జిహ్వాసిత్త శిరోంగ్రిహస్తనయన స్తోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపక తన్నిరూపయ ముహుర్మామేవ మామేవ చ. ఓ మామేశ్వర మృత్యుంజయ, నా పాపాలన్నీ నశించి ముక్తి రూపమైన ఐశ్వర్యాన్ని పొందటానికి నిన్ను ప్రార్థన చేయటంలో నా నాలుకను, నిన్ను ఎల్లప్పుడూ ధ్యానించటంలో నా మనస్సును, నీకు ప్రణమిల్లడంలో నా తలను, నీకు ప్రదక్షిణం చేయడంలో నా పాదాలను, నీ పూజ యందు నా చేతులను, నీ దర్శనంలో నా కళ్ళను, నీ లీలను సదా వినడంలో నా చెవులను ఉండేటట్టుగా ఆదేశించమని ప్రార్థిస్తున్నాను. సదాశివ, నీ ఆదేశాలు నెరవేరేటట్టుగా నన్ను ప్రేరేపించు స్వామి.